ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కరియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 19వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మన సమయాన్ని సరిగా ఉపయోగించుట. మన సమయాన్ని సరిగా ఉపయోగించుట. దేవుని వాక్యం చదువుకుందామంటే ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయం 11 వచనం. ఆయన శాశ్వతకాల జ్ఞానమును నరుల హృదయమందు ఉంచినాడు, కానీ దేవుడు చేయి క్రియలను పరిశీలనగా తెలుసున్నట్టు అది చాలదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరు అంతా బాగున్నారండి? మీ ఆరోగ్యాలు కానీ మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి మీ బంధువులకు, రక్త సంబంధులకు, స్నేహితులకు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ పరిచయలో పాలు పంపులు పొందాల్సిందిగా ప్రభు పేట కోరుతున్నాను. దేని బిడ్డ, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రసంగి గ్రంథంలో మనం ఈ సమయాన్ని గురించి మనం చూస్తున్నాం. ప్రసంగి 3:11 దేవుడు ప్రతిదానికి దాని సమయానికి అందంగా చేస్తాడు. అనగా దేవుడు ప్రతి వస్తువును, ప్రతి అనుభవాన్ని ఒక నిర్దిష్ట సమయంలో అందంగా మరియు సరిగ్గా జరిగేలాగా చేస్తాడు. దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా దేవుడు నా పట్ల ఏ కార్యాలు జరగలేదు, సమయం గతించిపోతుందని నీవు దేవుని బిడ్డ నీవు నిరాశపడవద్దు. సరైన సమయంలో దేవుడు తన కార్యం జరిగిస్తాడు. నీవు నేను చేయవలసిన పని ఏంటంటే దేవుని సన్నిధిలో ప్రభు మనకిచ్చిన వాగ్దానాలు పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తగిన సమయంలో ప్రభు మీ పట్ల అద్భుతాలు చేసి మిమ్మల్ని హెచ్చించి ఆ తగిన సమయంలో తన బలమైన కార్యాలు జరిగిస్తాడు, అద్భుతాలు చేస్తాడు. మానవులు దీన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయినప్పటికీ దేవుని ప్రణాళికల వెనుక ఉన్న ఉద్దేశాన్ని ఇది సూచిస్తుంది. ఇక్కడ దేవుని ప్రణాళిక, దేవుడు అన్నిటినీ నియంత్రణలో అనగా ఆయన స్వాధీనంలో ఉంచుకున్నాడని మరియు ప్రతిదానికి ఒక సమయం ఉందని చెబుతుంది. అందుకే యేసుప్రభువారు ఆ కనాను వివాహంలో ఉన్నప్పుడు తల్లి ఆ ద్రాక్షారసం అయిపోయిందని చెప్పినప్పుడు, అమ్మా నా సమయం ఇంకనూ రాలేదని ప్రియప్రభువారు చెప్పాడు. అవును దేవుని బిడ్డారు, ప్రభుకు సమయం ఉంది. మనం అనేకసార్లు మనం అనుకుంటాం, నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడు ఇంకా నా పట్ల కార్యం చేయలేదని. దేవుని బిడ్డ, తగిన సమయంలో ప్రభు కార్యం చేస్తాడు. దేవుని బిడ్డ, దేవుని తగిన సమయం అందు ఆయన మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండరని దేవుని వాక్యం చూస్తున్నాం. ఆయన చేసే పనుల వెనక ఒక ఉద్దేశం ఉంటుంది. అది మనకు అర్థం కాకపోయినప్పటికీ కూడా దేవుని బిడ్డ, దేవుడు తప్పకుండా మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. దేవుడు మన శాశ్వత గల జ్ఞానం అనగా మానవ హృదయంలో శాశ్వత గల జ్ఞానం కూడా ఉంచాడు. ఎందుకంటే దేవుడు చే క్రియలను పూర్తిగా మనము అర్థం చేసుకోవటం మన ఆత్మీయ జ్ఞానానికి అర్థం అవ్వదు. కనుక మనం మన నమ్మకం మరియు శాంతిని ఇస్తుంది. ఎందుకంటే ప్రతిదానికి ఒక సమయం ఉంది మరియు అంతిమంగా అంతా చక్కగా ఉంటుంది. చక్కగా ఆయన ప్రతి విషయంలో కూడా దేవుడు తన కార్యం జరిగిస్తాడు. ఈ ప్రసంగి 3వ అధ్యాయం మొదటి 8 వచనాలు జీవిత కార్యకలాపాలపై యొక్క సుపరిచితమైన సహజంగా కొనసాగిపోయే ఇష్టానుసారమైన నిర్ణయాలు తెలియజేస్తుంది. జీవితంలో మనం ఏ దశలో ఉన్నా మనం చేయాలనుకున్న ప్రతిదాన్ని చేయడానికి సమయం దొరకడం చాలా కష్టం. మన సమయాన్ని సరిగా ఉపయోగించడం గురించి తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి ఒక ప్రణాళికను కలిగి ఉండడం ఉపయోగకరంగా ఉంటుందని ఆ కీర్తన 90వ కీర్తన 12వ వచనం దయచేసి చదవండి. ప్రతిరోజు దేవునితో గడిపే సమయం మన ఆధ్యాత్మిక ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తుంది. దేవుని బిడ్డ ప్రతిదినం దేవుని వాక్యం చదివి ప్రార్థన చేసుకుంటున్నారా? ఉదయం లేచిన వెంటనే ప్రార్థన వాక్యంతో మీ దినచర్య ప్రారంభిస్తున్నారా? మీ కుటుంబంలో కుటుంబ ప్రార్థనలు జరుగుతున్నాయండి? ఫలవంతమైన పని చేయడం మన ఆత్మకు సంతృప్తి ఇస్తుంది. దేవుని బిడ్డారా, ఆ ప్రసంగ 3వ అధ్యాయం 13వ వచనం చదవండి. దేవునికి సేవ చేయడం, ఇతరులకు సహాయం చేయడం అనేవి మన పట్ల దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడానికి చాలా అవసరమని ఎఫెసీ 2వ అధ్యాయం 10వ వచనంలో కూడా దయచేసి చూడండి. కాబట్టి విశ్రాంతి విరామ సమయాలు వృధా కావు, కానీ ఆత్మ శరీరానికి అలసటం తీరుస్తుంది. వాస్తవాన్ని ఇక్కడ మరియు ఇప్పుడు మనకు అత్యంత ముఖ్యమైన విషయాల కోసం సమయాన్ని కేటాయించడంపై చాలా దృష్టి పెట్టడం సులభం. కానీ ప్రసంగి 3వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు మన హృదయాలు నిత్యత్వాన్ని ఉంచాడని చెప్తుంది. శాశ్వతమైన వాటికి ప్రాధాన్యత ఇమ్మని మనకు గుర్తు చేస్తుంది. మనం అశాశ్వతమైన వాటి మీదే మన దృష్టి అంతా ఉంచుతాం, ప్రాధాన్యత ఇస్తాం. కానీ శాశ్వతమైన ఆత్మ సంబంధమైన పరసంబంధమైన వాటి మీద మన దృష్టి ఉంచాం. అది మనకు అత్యంత ప్రాముఖ్యమైన దేవుని శాశ్వత దృక్పథం. మొదటి నుండి చివరి వరకు ముఖాముఖిగా తీసుకురాగలదు. దేవుని బిడ్డ, మన సమయాన్ని ఎలా వెచ్చించిస్తున్నాం? మన సమయాన్ని ఏ రీతిగా ప్రభు కొరకు, ప్రభు సేవ కొరకు, మరి ఇతరుల మరి అభివృద్ధి కొరకు, ఇతరుల సహాయం కొరకు మనం ఏ రీతిగా చేస్తున్నామో ఒకసారి మనం పరీక్ష చేసుకొని వాక్య వెలుగులో మనం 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 పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకుందాం. ఆ రీతిగా చేయుటకు మన సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. మీరు మాకు ఇచ్చిన సమయాన్ని సరిగ్గా మా తండ్రి జ్ఞానంతో మేము ఉపయోగించడానికి సహాయం చేయండి. సమయాన్ని వృధా చేయకుండా చేయండి ప్రభా. ఏ సమయంలో మీరు ఏది చేయగలరో అందంగా చక్కగా చేసే దేవుడు కనుక నాయన మేము ఓపికగా మా తండ్రి విశ్వాసంతో నీ వైపు చూచడానికి సహాయం చేయండి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించి వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరం అనేది ధరా కిరీటం వారికి ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన. మా తండ్రి, ఏ కుటుంబంలో అయితే సమస్యలతో, కష్టాలతో, వేదనలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, అనారోగ్యాలతో బాధపడుతున్నారు, నీ బలమైన కార్యం జరిగించుకొని వారి సమస్యల నుంచి, బాధ నుంచి విడుదల చేయండి ఆయన. నీ స్తోత్రాలు వందనాలు చెల్లించిన తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల్లో మరి ఆయన వివాహం కాక మా తండ్రి మరి ఇంటబడి ఉన్నటువంటి బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకొని అడ్డులు ఆటంకాలు తొలగించి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి, స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు యేసు నామములో వారికి ఈ నెలలో వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక, అద్భుతాలు జరుగును గాక, ఆశ్చర్యకార్యాలు జరుగును గాక. ఎవరైతే సీరియస్ కండిషన్లు, ఇంటెన్సివ్ కేర్లో ఉన్నారో, జ్వరాలతో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, మా తండ్రి ఇంకా ఆయా బలహీనతతో బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినమంతటా నీ బిడ్డల్ని నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ నీ దూతల బిడ్డల చుట్టూ నాయన కావలంచమని సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.